Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ 181. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఏవండోయ్, రిషి చెవి దగ్గర చేరి పిలుస్తుంది అవని. ఆమెను దగ్గరికి లాక్కుని, ఇంకా టైం ఉంది, అప్పుడే లేచావు, పడుకో అతను చిన్నగా అంటుంటే, ఇవాళ గుడిలో పూజ ఉంది కదా, త్వరగా రెడీ అవ్వాలని అత్తయ్య చెప్పారు అని ఆమె అతన్ని విడిపించుకుంటూ చెప్పింది. నోరు మూసుకుని పడుకో, ఈ చలికి పొద్దు పొద్దున్న స్నానం అంటే పోవడమే విసుక్కున్నాడు అతను. వేడి నీళ్ళున్నాయిగా అంది అవని. షటాప్ చెప్పేసి మరోవైపుకు తిరిగాడు అతను. ఈరోజు రోజు టైంకి లేస్తావు కదా, ఈరోజు ఏమైంది నీకు? ముందుకు వంగి మరీ అతని ముఖంలోకి చూసింది అవని. నిద్రొస్తుంది అన్నాడు. ప్లీజ్ లే స్వామి, అతని చేతిని పట్టుకుని లాగింది అవని. ఆవలిస్తూ లేచి కూర్చుని ఒళ్ళు విరుచుకున్నాడు. టైం చూస్తే ఇంకా 6 కూడా కాలేదు. అవని వైపు కళ్ళు చిన్నవి చేసి చూశాడు అతను. ఈ ఒక్కరోజుకి కదా, మూతి ముద్దుగా పెట్టి మరీ అడిగింది.
కాఫీ తెప్పించు అన్నాడు రిషి. పూజ అయ్యే వరకు నో కాఫీ నో టిఫిన్ అంది అవని. What? Yes అత్తయ్య అంది. కనురెప్పలు టపటపలాడించింది అవని ఆ మాటలు చెప్పేటప్పుడు. కడుపు మార్చుకుని తన దగ్గరికి రమ్మని ఏ దేవుడు చెప్పడు అతను చిరాగ్గా అన్నాడు. తినకుండా 2-3 రోజులుంటావే, ఇప్పుడెందుకు నాతో గొడవ పడుతున్నావు? అవని ముఖం తిప్పేసుకుంది. ఇలాంటి మాటలు నా దగ్గర చెప్పుకో రిషి విసుక్కున్నాడు. బ్రష్ చేసుకునిరా, తెప్పిస్తా కాఫీ సాగదీసి చెప్పింది గుర్రుగా చూస్తూ. గుడ్, వెళ్ళు. అతను వాష్రూంలోకి వెళ్ళిపోయాడు. మెడ చుట్టూ టవల్ వేసుకుని స్నానానికి వెళ్ళిన రిషికి అక్కడ సెటప్ చూసి అర్థం కానట్టు ముఖం పెట్టాడు. ఏయ్ దెయ్యం! అతని అరుపుకి తలుపు దగ్గరికి వచ్చి కళ్ళు ఎగరేసింది అవని. ఏంటి ఇవన్నీ అని అడిగాడు రిషి. ఏమో అత్తయ్య అంటుంటే ఆమె చేతిని పట్టుకుని దగ్గరికి గుంజి, ఇంకోసారి అత్తయ్య అని సాగదీశావంటో అయిపోతావు అన్నాడు పళ్ళు బిగించి. అవని పెదవి చాటున నవ్వు దాచుకుని, గుడిలో అభిషేకం చేయాల్సింది నువ్వే, కొన్ని ఉంటాయి నీకు నచ్చినా నచ్చకపోయినా చేయక తప్పదు అంది గట్టిగా అవని. తీసే అవన్నీ చిరాగ్గా అన్నాడు రిషి కనుబొమ్మలు ముడివేసి మరి. అస్సలు కుదరదు అంటూ అతనిని తోసుకుని రూంలోకి వెళ్ళింది అవని. దా, ఇవాళ నీకు తలకి నూనె పెట్టి ఒంటికి నలుగు పెట్టి చేయిస్తా అని అంటుంటే, ఈడియట్ పో బయటికి అన్నాడు అతను. ఇంత సిగ్గేంటి నీకు, రాబోయ్ అంటూ గట్టిగా నవ్వింది అవని. నీ మొహం సిగ్గులేదు బొగ్గులేదు, అవన్నీ నాకు చిరాకు, తీసేసుకో ఇవన్నీ అని అంటుంటే, అత్తయ్యని పిలుచుకొస్తా అయితే బెదిరించింది అవని.
నువ్వు పిలుచుకువచ్చేసరికి నా స్నానం కంప్లీట్ అయిపోతుంది, ముందు ఆ పని చేయి, వెళ్ళు అన్నాడు భుజాలు కదిలిస్తూ రిషి. అవని అతని మెడ చుట్టూ ఉన్న టవల్ హ్యాంగర్కి తగిలించి ప్లీజ్ ఈ ఒక్కసారికి అంది మరింత ముద్దుగా. సరే ఎలాగో అలా తగలడు, పోయి ముసుగేసుకుని బొజ్జో అన్నాడు. నేను చేయిస్తా కదా. అప్పటికే స్వెట్టర్లో మునిగిపోయిన అవనిని చూసి వాటర్లో చేతులు పెట్టావంటే అస్సలు బాగోదు, మర్యాదగా వెళ్ళి కాసేపు పడుకో, నువ్వు ప్రెగ్నెంట్ అనే విషయం గుర్తుపెట్టుకో అంటూ ఆమె చెంప మీద చేయి వేసి జాగ్రత్త వెటకారం ఒకేసారి గుప్పించాడు. అతను అలా చెప్తుంటే అతని చేతిని వెనక్కి నెట్టి 1 2 3 3 వేళ్లతో లెక్క పెడుతూ 1 కాదు 2 కాదు 15 years నుంచి తెల్లవారుజామున చన్నీళ్లతో స్నానం చేశాను నేను. నువ్వు ఏ రోజైనా చేసావా? ఇప్పుడు నా వల్ల కాదు అంటున్నావు. మర్యాదగా చెప్పింది వింటే బాగుంటుంది, లేకపోతేనా అంటూ ఆమె వేలు చూపిస్తుంటే ఆమె చేతి మణికట్టు దగ్గర పట్టుకుని చేతిని వెనక్కి మడిచాడు రిషి. ఏంటి ఎక్కువ చేస్తున్నావు అని దగ్గరికి లాక్కొని అతను అడుగుతుంటే, అయ్యో రామా నేనేం చేశాను, చెప్తున్నాను అంతే అమాయకంగా చెప్పింది. నోరు మూసి చక్కగా పోయి గుర్రు పెట్టు, ఎక్కువ చేశావు అంటే చన్నీళ్ళలో ఎత్తి పడేస్తా అని ఆమె చెవి దగ్గరికి వచ్చి చిన్నగా చెప్పాడు. వేయి చూద్దాం. అతని వైపు ఓరగా తల తిప్పి చూసింది అవని. వేయమంటావా అని అడిగాడు. నువ్వు వేయలేవు అని అతని మరొక చేతిని తన పొట్ట మీద పెట్టి అవని నవ్వింది. ఓ సంవత్సరం తర్వాత గుర్తు చేయి అంటూ ఆమె మెడ దగ్గర ముఖం దాచుకున్నాడు అతను. తప్పు తప్పు అంటూ గబుక్కున దూరం జరిగింది అవని. ఏంటి తప్పు అని అడిగాడు. అతనికి లెంపలు వేసి వేరే థాట్స్ రాకూడదు, ఓకే కూర్చో స్టూల్ మీద అతన్ని కోలేసింది. మొండి అన్నాడు. Thanks అంది అవని. అవని అతని ముఖంలో ముఖం పెట్టి you know what, నా ఫ్యాంటసీ ఇది అని మెరుస్తున్న కళ్ళతో చూసింది అతని వైపు. అర్థం కానట్టు చూస్తున్న పతిని చూసి పాత సినిమాల్లో లాగా చూస్తానులే, అబ్బబ్బా ఆ ఫీలింగ్ సూపరో సూపరు, అత్తయ్య పుణ్యమా అని ఇప్పుడు అవుతోంది అని ఆమె అంటుంటే చిన్నగా నవ్వుతూ ఇడియట్ అన్నాడు మరోసారి. ధన్యవాదాలు అంది అవని. అతడు నిట్టూర్చాడు. అవసరమా నీకు మరోసారి అడిగాడు రిషి. చేతులు పైకి లాక్కుని అతని తల మీద ఆయిల్ పోసి అవని మర్దించసాగింది. అతనికి హాయిగా అనిపించింది ఆ క్షణం. అతను అప్రయత్నంగా కళ్ళు మూసుకుని కూర్చున్నాడు. అది గమనించి అవని నవ్వుకుంది. అతని భుజాల మీద నెమ్మదిగా రాస్తూ, ఇది ఒంటికి మంచిదే, దీనివల్ల నష్టమేమీ లేదు, కానీ ముఖం అలా పెట్టకు అంది అవని. నేను మామూలుగానే ఉన్నాను అన్నాడు రిషి. ఒప్పుకున్నాను కదా, ఇక కానివ్వు అన్నాడతను.
అవునవును, తమరి ఫేసే అంత కదా, నవ్వితే ముత్యాలు రత్నాలు రాలిపోతాయి, నేను ఏరుకుంటానని భయం కదూ అని ఆమె వెటకారంగా అడుగుతూ ముందుకు రాగానే ఆమె చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కున్నాడు రిషి. ఓయ్, అదంతా నాకు రాసేకు అవని అరుస్తున్న అతను వినలేదు. పిండితో ఆయిల్తో ఆమె బట్టలు నిండాయి. ఆ అవని అరిచిన అతను పట్టనట్టే ఉండిపోయాడు. ఇంకా అతని చేతులు ఆమె నడుము చుట్టూనే ఉన్నాయి. ముఖమంతా ముచ్చుగా పెట్టుకుని మరింత కోపంగా చూస్తున్న ఆమెనే చూసి ఆమె హృదయంలో ముఖం దాచుకున్నాడు అతను. గుడికి వెళ్ళాలి అంటూ అతని భుజాలు పట్టి దూరం తోసింది అవని. వెళ్దాంలే ఆమె మీద పడేలా తల మీద నీళ్లు గుమ్మరించుకున్నాడు రిషి. ఆమె నడుం భాగం నుంచి మొత్తం నీళ్లతో తడిచిపోయింది. పొద్దు పొద్దునే కావడంతో అది తడిచిన బట్టలు ఆమెకి వణుకు పుట్టించాయి. ఏడుపు మొహం వేసి చూసింది రిషిని. కావాలని మరో రెండు మగ్గుల నీళ్లు ఆమె మీద పడేశాడు అతను. ఆ మందపాటి స్వెటర్ కూడా తడిచిపోయి ఆమె వెన్నులో నుంచి వణుకు మొదలైంది. దూరం జరుగుదామా అనుకున్నా జరగలేని పరిస్థితి. ఎందుకంటే అతని చెయ్యే ఇంకా ఆమె చుట్టూనే ఉంది. చలికి ఆమె పళ్ళు కటకట్లాడాయి. ఆమె పెదవులు వణికిపోతున్నాయి. వదులు నన్ను, పిచ్చి పట్టింది నీకు వణుకుతూనే చెప్తూ అతని తల మీద రెండు వేసింది అవని. కానివ్వు మగ్ ఆమె చేతిలో పెట్టి అతను బుద్ధిగా కూర్చున్నాడు. నేను డ్రెస్ మార్చుకోవాలి, లేకపోతే గడ్డకట్టిపోతా వణుకుతున్న గొంతుతో చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోవాలని అని చూస్తుంటే, ఒకటి కాదు రెండు కాదు 15 ఏళ్ళు ఎక్స్పీరియన్స్ కదా, వేడి నీళ్ళకే ఇంతగా వణికిపోతున్నావేంటి అని కళ్ళు ఎగరేశాడు రిషి. తన మాటను తనకే అప్పచెప్తున్న అతన్ని చూసి కళ్ళు నోరు వదిలేసింది అవని. కాసేపు అప్పటికే వణికిపోతుందని పోయిక అని వదిలేశాడు ఆమెని. కావాలనే చేశావు, చెప్తాను నీ సంగతి. పళ్ళు నూరుకోవడానికి కూడా లేక పళ్ళు బిగించి ఆ గదిలో నుంచి బయటపడింది అవని. అతని నవ్వు సన్న సన్నగా ఆమె చెవిన చేరింది. నా వల్ల కాదు తల్లిని భార్యని చూస్తూ గట్టిగా చెప్పాడు రిషి. ఈ ఒక్కరోజే కదా నాన్న రాధారాణి బ్రతిమాలింది. ఇవాళ మీ ఇద్దరు టార్చర్ చేస్తున్నారు నన్ను బెడ్ మీద ఉన్న పంచను చూస్తూ అన్నాడు రిషి. బాగుంటుంది నాన్న రాధారాణి చెప్పింది. అమ్మా గుడికి రమ్మన్నా వస్తున్నాను, అంతేకాని ఇలాంటివన్నీ పెట్టకు, నా వల్ల కాదు అని అతను చెప్పడంతో రాధారాణి అవనికి సైగ చేసి వెళ్ళిపోయింది. కట్టుకోవచ్చు కదా, భలే క్యూట్గా ఉంటావు నువ్వు అంటున్న అవని మాటలకు కొట్టేలాగా చూస్తూ నోరు మూసుకుని కూర్చో. అక్కడి నుంచి మిర్రర్ దగ్గరికి వచ్చి జుట్టు సరి చేసుకుంటున్నాడు రిషి. తిడుతున్నావు నన్ను అవని ఏడుపు మొహం పెట్టేసింది.
నువ్వు చేస్తున్న పనులకి తిట్టక ముద్దు పెట్టుకుంటారా అని పళ్ళు నూరుతూ చూశాడు ఆమె వైపు. గబగబా రావాలని కూడా ఆగిపోయి నెమ్మదిగా నడిచి అతనికి ఎదురుగా నిలబడి నడుము మీద రెండు చేతులు పెట్టుకుని, నేనేం చేశాను? పంచ కట్టుకోమన్నాను, దానికి ఎందుకంత కోపం అని అవని గొడవ స్టార్ట్ చేసింది అతనితో. ముందు పక్కకెళ్ళు, అతను విసుక్కున్నాడు. అంతేనా? అంతే. ఆ మాటకు నీరు గారిపోయింది అవని. రోజు రోజుకి రాక్షసుడైపోతున్నాడు. అరే పంచ కట్టుకుంటే ఆస్తి ఏమైనా పోతుందా అని అనుకుని, ఏంటా చూపు అంటూ ఆమె భుజాలు పట్టుకుని నెమ్మదిగా పక్కకు జరిపాడు రిషి. మరోసారి అద్దంలో చూసుకుని ఆమె వైపు చూశాడు అతను. కనకాంబరం రంగు చీరలో ఉంది. హెవీగా లేకుండా చాలా సింపుల్గా రెడీ అయింది. పెళ్లిలో కూడా నిన్ను చూడలేదు, కట్టుకోవచ్చు కదా అవని బ్రతిమాలింది. అప్పుడు నేను పంచ కట్టుకోలేదులే, ఇక పంచ పంచ అని తిరిగావంటే అంటూ వేలు చూపించాడు రిషి. ఏవో అస్పష్టమైన జ్ఞాపకాలు అతని కళ్ళ ముందు కదలే. వాటిని మౌనంగా అదిమిపెట్టాడు. అతని చేతిని పట్టుకుని, కడుపుతో ఉన్న భార్య కోరిక తీర్చట్లేదు నువ్వు, అసలైన అస్త్రం ప్రయోగించింది అవని. నాకు నచ్చదు నిజంగానే అన్నాడు చివరికి నెమ్మదించి. సరే ఏం చేయను నేను, పద పోదాం అంది అవని. వస్తాను పద, అమ్మ ఏవో సర్దుతుంది వాటి కోసం అరగంట అన్నాడు రిషి. అవని చిన్నగా నవ్వి, అయితే వద్దంటావ్ ఆ పంచని చూపిస్తూ అడుగుతుంటే మళ్ళీ కళ్ళు చిన్నవి చేసి చూశాడు ఆమె వంక. సర్లే నీకొద్దు అంతే కదా, అలా కోపంగా చూడుకు అని అది చక్కగా మడతపెట్టి లోపల పెట్టింది అవని. సరే అంతా అయ్యాక పిలుస్తాను వచ్చేయ్ అంటూ అప్పటి వరకు అక్కడే ముడుచుకుని కూర్చున్న చిట్టిని చూసి పిలిచింది అవని. బద్ధకంగా ఒళ్ళు విరిచి తోక ఊపుకుంటూ అవని దగ్గరికి నడిచాడు చిట్టి. అరే చిట్టిగా, నువ్వు రోజు రోజుకి బద్ధకంగా తయారవుతున్నావురా, వాడితో మాట్లాడుతూనే అవని వెళ్ళిపోయింది. వద్దన్న మనసు రాహిణి వైపు మల్లుతుంటే సోఫాలో వాలి అతను కళ్ళు మూసుకున్నాడు కొన్ని క్షణాల పాటు. అతను ఒక మామూలు మనిషి కదా, తన మనిషి గుర్తులను జ్ఞాపకాలను అతను విస్మరించలేడు. తన మనసుకు ఎదురు తిరిగినా అతని వల్ల కావడం లేదు. అప్రయత్నంగా గతం తాలూకా గుర్తులు వెతుక్కుంటూ వెళ్ళింది అతని మెదడు. హలో సార్, ఏంటి ఈ డ్రెస్? గుడికి వెళ్తే ఎవరైనా జీన్స్ వేస్తారా? చక్కగా పంచ కట్టుకుంటారు. పూజ చేసేది మన ఇద్దరమే కాబట్టి తప్పు కట్టుకోవాలి తమరు అని రాహిని చెప్తూ ఉంటే, అది నా వల్ల కాదులే వదిలేయ్, చీరలో భలే ముద్దుగున్నావు బంగారం అని దగ్గరికి వస్తున్న అతన్ని అరచేతులతో ఆపింది రాహిని. గుడికి వెళ్తున్నప్పుడు మరో ఆలోచన ఉండకూడదు మిస్టర్ రిషి అని ఆమె నవ్వింది.
ఇలాంటివన్నీ భలే చెప్తావే నువ్వు, రిషి విసుక్కున్నాడు ఆమె మీద. మన వాళ్ళు చెప్పారు, మనం పాటించాలి. సర్లే పంచ కట్టుకో రిషి, ముద్దుగా ఉంటావు అంటున్న ఆమె చేతిని పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు. ఇప్పుడు లేనా అన్నాడు ఆమె కళ్ళల్లోకి చూస్తూ. వదులు, రెప్పలు వాలిపోతుంటే అతన్ని దూరం జరిపింది. నేను అడిగిన దానికి సమాధానం చెప్పలేదు నువ్వు, ఆమెను వెళ్ళనివ్వకుండా ఆపాడు రిషి. బంగారం ప్లీజ్, మా అమ్మ కళ్ళు కప్పి ఇటొచ్చాను, ఇంకా ఇక్కడే ఉంటే మా అమ్మ నాకు దెబ్బలు వేస్తుంది, వదులు రిషి ఆమె కోమలమైన గొంతుతో అడుగుతుంటే, మనం అవసరమా చెప్పు, చాలా పని ఉంది మనకి, ఇక్కడే ఉండిపో అంటూ ఆమెను కాగిలించుకున్నాడు రిషి. రోజు రోజుకి రౌడీ అయిపోతున్నావు నువ్వు అంటూ అతన్ని వదిలించుకుని చీర సరి చేసుకుంది రాహిణి. కట్టుకోవచ్చు కదా పంచ, నాకు ఇష్టం లేదు అతను అంటుంటే, ప్లీజ్ నా కోసం రిషి అని ఆమె బ్రతిమాలుతుంటే, అయితే ఓ ముద్దివు అలాగే కట్టుకుంటా భుజాలు కదిలిస్తూ అన్నాడు రిషి. వాట్, గుడికి వెళ్తుంటే ఏంటా మాటలు, తప్పు తప్పు అంది రాహిణి. కదా, నా కోసం నువ్వు అది చేస్తే నేను నీకోసం ఇది చేస్తా అన్నాడు అతను పెదవి విరిచి. రాహిణి పళ్ళు బిగించి కోపంగా చూసి, నువ్వు నా కోసం అది కూడా చేయలేదు అంది. అలాగే ఆమెలాగే ముఖం పెట్టి, బంగారం నువ్వు నా కోసం ఇది కూడా చేయట్లేదు ఆమె అన్నట్టే అన్నాడు రిషి. రాహిణి కీచుగా అరుస్తూ ఏడుపు మొహం పెట్టింది. అతను నవ్వేశాడు. ఏడవకు, దానికి మనకి సెట్ అవ్వదు. ఆమె భుజం చుట్టూ చెయ్యేసి బయటికి తీసుకెళ్లిపోయాడు రిషి. బావుంటావు రిషి అంది. ఫ్యూచర్లో చూద్దాంలే పదా, కంఫర్ట్ ఉండదు బంగారం, కాబట్టి దాని గురించి ఇక్కడ డిస్కషన్ వద్దు అన్నాడు అతను. చివరికి నన్నే కాంప్రమైజ్ అయ్యేలా చేశావు రాహిణి నిట్టూర్చింది. నువ్వు కాంప్రమైజ్ అవ్వలేదు, నా ఇష్టానికి వాల్యూ ఇచ్చావు అన్నాడు రిషి. రాహిణి వెన్నెల పరుచుకున్నంత చల్లగా నవ్వింది. ఎంత పోల్చుకోకూడదనుకున్నా కొన్ని విషయాల్లో అవని రాహిణి ఒకటేలా అనిపిస్తారు అతనికి. వ్యక్తిత్వాలు వేరైనా తన విషయంలో మాత్రం తనకి ఏది నచ్చితే అదే చేస్తారు. తను సంతోషంగా ఉంటే చూడాలనుకుంటారు. వాళ్ళకి ఎంత ఇబ్బంది అయినా కలగని తన ముఖంలో నవ్వు కోసం వాళ్ళ ముఖంలో చిరునవ్వులు చిందిస్తారు, గుప్పిస్తుంటారు. కకావికలమైన మనసుని సర్దిపుచ్చుకోవడానికి ఎంత అల్లాడిపోయాడో అతనికే తెలుసు. I miss you so much బంగారం, అప్రయత్నంగా అతని మనసు పలికింది ఆ మాట. అలా ఒంటరిగా ఉంటే అతని ధ్యాస ఖచ్చితంగా మారిపోతుందని, అతని మనసు మెదడు తన మాట వినకుండా తనకే ఎదురు తిరుగుతాయని అతనికి అర్థమైంది. గబుక్కున కిందకు వచ్చేశాడు. రాధారాణితో మాట్లాడుతూ గట్టిగా నవ్వుతోంది అవని.
ఆమెను చూస్తూ అక్కడే ఆగిపోయాడు. ఆమె నవ్వుతుంటే అప్రయత్నంగా అతని పెదవుల మీద చిరునవ్వు దోబూచులాడింది. ఇంకా చెప్పండి అత్తయ్య అవని అడుగుతుంటే అలాగే సోఫాకి ఆనుకుని చేతిని పెట్టి ఇద్దరిని చూస్తున్నాడు రిషి. ఏముంది, ఆ ఉప్పు కసమైనవి తినలేక కక్కలేక మింగలేక అవస్థలు పడ్డారు. ఆ దెబ్బతో మా అత్తయ్య నేను వంట చేయడానికి అంత త్వరగా ఒప్పుకోలేదు. ఆవిడే నేర్పించేది. రోజు చెప్తూనే సర్దేసింది రాధారాణి. ఇక రిషిని పిలువు, మీ మామయ్య ఆల్రెడీ అక్కడ ఏర్పాట్లన్నీ అయ్యాయని ఫోన్ చేశారు అని ఆమె అంటుంటే తన ఫోన్ బయటకు తీసి కాల్ చేయబోతుంటే అక్కర్లేదు వచ్చేశాను అన్నాడు రిషి. అందరూ బయలుదేరారు. రాహిణి తల్లిదండ్రులు, సమీరా వాళ్ళ అమ్మ నాన్న కూడా అక్కడే ఉన్నారు. మాధవ్, సత్య కూడా వచ్చారు. సత్యని డ్రాప్ చేసి మాధవ్ వెళ్ళబోతే వెళ్ళనివ్వలేదు రిషి. అరే చెప్ప పెట్టకుండా ఆఫీస్ మానేస్తే నా ఉద్యోగం పోతుందిరా, నన్ను వదిలేరా బాబు మాధవ్ బ్రతిమాలాడు. బ్రదర్ ఉండండి, అంతే కదా సత్య, ఇద్దరూ కలిసి పూజ కూర్చుంటే ఎంత బాగుంటుంది అని అంది అవని. అవును, మాధవ్ని ఉండమని సత్య కూడా చెప్పడంతో కాదు కాదు బెదిరించి మరీ ఒప్పించడంతో మాధవ్ ఉండిపోయాడు అక్కడే. ఇరికించడంలో ముందుంటావు చల్లాయ్ అన్నాడు నీరసంగా మాధవ్. అవని నవ్వింది. వైఫ్ అంటే ప్రాణం ఊపిరి కహానీలు చెప్తారు, కనీసం అడిగింది చేయరు. అవని దెప్పి పొడిచింది రిషిని. రేయ్ ఏదో చేయలేదు కదరా నువ్వు, ఇండైరెక్ట్గా నీకే వేసింది రిషి చెవిలో గొనిగాడు మాధవ్. అవని వైపు కళ్ళు చిన్నవి చేసి చూసి ఆ చూపులతో ఏదో తెలిపాడు రిషి. అబ్బో అన్నట్టు ఎక్స్ప్రెషన్ ఇచ్చింది అవని. పంతులు గారితో పాటు గర్భగుడిలో శివునికి అతను అభిషేకం చేస్తుంటే అందరూ బయట ఆవరణలో కూర్చుని భక్తిగా చూస్తున్నారు. అవని కళ్ళు మూసుకుని భక్తిగా నమస్కరించుకుంది చేతులు జోడించి. నువ్వంటే నాకు చాలా కోపం ఉండేది. పెట్టవలసిన కష్టాలన్నీ చిన్న వయసులోనే పెట్టేశా, అనుభవించేశాను. ఇప్పుడు భరించలేనన్ని సంతోషాలు నా ముందుకు తెచ్చావు. దయచేసి వీటిని దూరం చేయకు. ఈసారి వాటిని భరించే ఓపిక నాకు లేదు. రిషి ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. అతన్ని ప్రశాంతంగా ఉంచు. అతనికి ఏ హాని జరిగినా ఒప్పుకోను నేను. తన రీతిలో వేడుకుందో బెదిరించిందో విన్నవించుకుందో తెలియదు కానీ మొత్తానికి తన మనసులో ఉన్నది దేవుడి ముందు బయట పెట్టేసింది అవని. కనీసం చెయ్యి కూడా దించకుండా పంతులు గారు చెప్పినట్టు చేస్తున్న అతన్నే చూస్తున్నారు అంతా. అక్కడికి వస్తే ఎవరి మనసైనా ప్రశాంతంగా మారిపోక తప్పదు. తన వశం చేసుకుంటాడో ఆయన. ఆ తతంగమంతా అయిపోయేసరికి 11 గంటలు అయిపోయింది. నవధాన్యాలు పంతులు గారికి దానం చేసి మరోసారి దైవ దర్శనం చేసుకుని బయలుదేరాలి అనుకున్నారు. కాసేపు ఇక్కడే ఉందాం అంది అవని. తలాడించి పక్కనే కూర్చున్నాడు రిషి. భోజనాలు తమ ఇంట్లోనే అందరికీ చెప్పి వెళ్ళిపోయారు రాధారాణి వాళ్ళు.
ఇక మేము వెళ్ళిపోతాం మాధవ్ తొందర చేస్తుంటే. నీ మీద ఒక కంప్లైంట్ వచ్చింది బ్రదర్, కూర్చో అవని గంభీరంగా చెప్పింది. మళ్ళీ ఏం చేసి ఉంటాను అంటూ చతికిలపడ్డాడు రిషి పక్కన. కథ కొనసాగుతోంది. నాకు ఒక డౌట్, మీకు రాహిణి నచ్చిందా అవని నచ్చిందా? ఇంకా మీకు నచ్చిన క్యారెక్టర్ ఏదైనా ఉందా ఈ సిరీస్లో? మర్చిపోకుండా చెప్పేయండి. అలాగే కొత్తగా వచ్చిన వాళ్ళు subscribe చేసుకోండి. Thank you.